Hi friends, welcome to our YouTube channel Sasi Explores. ఈ రోజు అయితే మా శివాగాడు అయితే ఎగ్ మ్యాగీ చేద్దాం అన్నాడు. సరే అని బాండ్లు అయితే గ్యాస్ పైన పెట్టాం. కొంచెం అయితే ఆయిల్ వేసుకున్నాం. ఆయిల్ వేసుకుని కొంచెం ఆనియన్స్ అయితే వేసుకున్నాం. దాంట్లో అయితే కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాం. వెంటనే మేము తెచ్చుకున్న త్రీ ఎగ్స్ అయితే తీసుకొని త్రీ ఎగ్స్ మొత్తం అయితే కొట్టుపోసుకున్నాం. వీటిలో చిన్న చిన్న ముక్కలు అయితే చేసుకోవాలి. వెంటనే కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాం టేస్ట్ కోసం. దీన్ని చూడండి అది ఎలా మెరుస్తుంది, చందమామ లాగా అయితే మెరుస్తా ఉంది. వెంటనే చిన్న చిన్న ముక్కలు చేసుకోవాలి. మొత్తం అయితే కలబెట్టాము. వెంటనే కొంచెం కారం అయితే వేసుకున్నాం. దాంట్లో కారం వేసుకొని మొత్తం అయితే ఫ్రై చేయాలని కలబెట్టాము. మొత్తం డ్రై అయింది. ఇంకా కొంచెం బాండలు అయితే పెట్టేసాము.
మళ్ళీ డ్రై
బాండలు పెట్టి కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాం. ఆయిల్ వేసుకుని కొంచెం ఆనియన్స్ వేసుకున్నాం. ఆనియన్స్ వేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాం. సాల్ట్ వేసుకోవడం వల్ల కొంచెం త్వరగా ఫ్రై అవుతాయి. టమోటాస్ కొంచెం వేసుకున్నాం. అయితే బాగా కలబెట్టి దాంట్లో అయితే పచ్చిమిర్చి వేసుకున్నాం. పచ్చిమిర్చి వేసి బాగా కలబెట్టాం కొంచెం కొద్దిసేపు. వెంటనే అయితే మేము అయితే కరివేపాకు వేసుకున్నాం. కరివేపాకు వేసుకుని కొంచెం చిటికెడు చిటికెడు పసుపు అయితే వేసుకున్నాం. చిటికెడు పసుపు వేసుకుని కొంచెం బాగా కలబెట్టి దానిలో అయితే కొంచెం అయితే కారం వేసుకున్నాం. కారం వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక కొంచెం అయితే వాటర్ తీసుకోవాలి. వాటర్ తీసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక దాంట్లో అయితే కొంచెం అయితే సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ వేసాక బాగా కలబెట్టాలి. మొత్తం కలబెడితేనే లేదంటే ఉప్పు కసం ఉంటుంది. సో మన దగ్గర చికెన్ మసాలా ఉంది. చికెన్ మసాలా అయితే కొంచెం వేసుకున్నాం. ఇప్పుడు లాస్ట్ ఫైనల్ గా అయితే మన దగ్గర ఉన్న ఇప్పి నూడిల్స్ అయితే ఫైవ్ రూపీస్ ప్యాకెట్ తెచ్చుకున్నాం కదా ఫోర్, ఆ ఫోర్ అయితే వేసుకుని దాన్ని బాగా మిక్స్ చేసాం. వెంటనే మన దగ్గర ఉన్న ఫైవ్ రూపీస్ ప్యాకెట్స్ లో వచ్చిన గరం మసాలా అయితే లైట్ గా వేసుకొని ఆ ఫోర్ ప్యాకెట్స్ వేసుకొని బాగా కలబెట్టాం. ఇదైతే మన దగ్గర ఉన్న మా ఇంట్లో ఉన్న మసాలా, ఈ మసాలా వేసుకుని బాగా మిక్స్ చేసాం. ఇప్పుడు చెక్ చేస్తాం టేస్ట్ ఎలా ఉందని. ఇదైతే మనం ఫస్ట్ చేసుకున్న ఎగ్ డ్రై ఎగ్ చేసుకున్నాం కదా, అది అదైతే వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి వేస్తుంది ఎలా ఉందో, స్మెల్ అయితే సూపర్ వస్తుంది. చూడగానే తినాలనిపిస్తుంది, అంత వాసన వస్తుంది, సువాసన ఎదజల్లుతా ఉంది, తినాలనిపిస్తుంది. మా శివ పక్కన అన్న పెట్టే నా ప్లేట్లు తినేస్తా అంటున్నాడు. వెయిట్ చేయరా టూ మినిట్స్ అని చెప్పాను వాడికైతే నేను. చూడండి ఎలా ఉందో, సూపర్ గా ఉంది. అసలు ఎగ్ మ్యాగీ అయితే సూపర్ వచ్చింది, తినాలనిపిస్తా ఉంది. టేస్ట్ అయితే చేశాను నేను, ఎలా ఉందని ఉప్పు అన్ని కారం అన్ని సరిపోయాయి.
ఫైనల్ గా దీనిలో.
అయితే కొంచెం కొత్తిమీర, కొంచెం ఆనియన్స్, నిమ్మకాయ అయితే పిండుకొని తింటే ఉంటుంది నా స్వామి రంగా. మధ్యలో మా శివగారు అన్న పెట్టన్న ప్లేట్లో అంటున్నాడు. వాడికైతే పెట్టాను. వాడు చూడండి ఏం చెప్తున్నాడు, అన్న సూపర్ ఉందన్న అసలు.